తమిళనాడు సరిహద్దులోని భైరికోన అనే గ్రామంలో చాలా కాలం తర్వాత ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆ అమ్మాయి పుట్టిన తర్వాత గ్రామంలో కరువు తగ్గి వర్షాలు కురుస్తాయి. దాంతో ఆ అమ్మాయిని గ్రామ పొలిమేర దాటకుండా కట్టుబాటు చేస్తారు. గ్రామంలోని అరవై మంది అబ్బాయిలలో ఒకరితోనే ఆమెకు పెళ్లి చేయాలని గ్రామ పెద్ద రాజన్న జిఎం సుందర్ నిర్ణయిస్తాడు. ఆ అమ్మాయికి రాజకుమారి దీపిక పిల్లి అని పేరు పెడతారు. హైదరాబాద్ నుండి ఆ గ్రామానికి వచ్చిన ఇంజనీర్ కృష్ణ ప్రదీప్ మాచిరాజుతో రాజకుమారి ప్రేమలో పడుతుంది. అయితే గ్రామ పెద్ద రాజన్న ఎందుకు పెళ్లి చేసుకోకుండా గ్రామం కోసం త్యాగం చేస్తాడు? రాజకుమారికి ఆ అరవై మందిలో ఒకరితో పెళ్లి చేస్తే మిగిలిన యాభై తొమ్మిది మందికి ఏమి లాభం కలుగుతుంది? కృష్ణరాజకుమారిని పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది మిగిలిన కథ. ఈ సినిమాలో ప్రదీప్ మాచిరాజు, దీపిక పిల్లి హీరో హీరోయిన్లుగా నటించారు. సత్య, గెటప్ శ్రీను, వెన్నెల కిషోర్ మరియు ఇతర నటీనటులు కూడా ముఖ్యమైన పాత్రలు పోషించారు. ఈ సినిమాకు నితిన్ భరత్ దర్శకత్వం వహించారు. సినిమాలోని కొత్త కథాంశం, ప్రదీప్ మాచిరాజు మరియు దీపిక పిల్లిల నటన మరియు సత్య, గెటప్ శ్రీనుల కామెడీని మెచ్చుకున్నాయి. అయితే చాలామంది విమర్శకులు రెండవ భాగం సాగదీతగా ఉండటం, కొన్ని పాటలు బాగోలేకపోవడం మరియు క్లైమాక్స్ కామెడీగా ఉండటం వంటి అంశాలను విమర్శించారు. ప్లస్ పాయింట్లు: కొత్త కథాంశం, ప్రదీప్ మాచిరాజు మరియు దీపిక పిల్లిల నటన, సత్య మరియు గెటప్ శ్రీనుల కామెడీ. మైనస్ పాయింట్లు: సాగదీతగా ఉన్న ద్వితీయార్థం, బాగోలేని కొన్ని పాటలు, కామెడీగా ఉన్న క్లైమాక్స్, బలహీనమైన కథనం. మొత్తంగా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఒకసారి చూడదగిన రొమాంటిక్ కామెడీ డ్రామా అని చెప్పవచ్చు. అయితే సెకండ్ హాఫ్ మరియు క్లైమాక్స్ విషయంలో కొంత నిరాశ కలగవచ్చు. మీరు ప్రదీప్ మాచిరాజు మరియు జబర్దస్త్ కామెడీని ఇష్టపడేవారైతే ఈ సినిమా మీకు నచ్చవచ్చు.